ఈ రోజు కావలి సంయుక్త సేవా సంస్థ కార్యాలయంలో వ్యవస్థాపక అధ్యక్షులు గంగపట్నం సురేంద్ర ఆధ్వర్యంలో సంస్థ గౌరవ సభ్యులు, వివిధ స్వచ్ఛంద సంస్థల గౌరవ అధ్యక్షులు, విశ్రాంత వసతి గృహ సంక్షేమాధికారి షేక్ ఖాదర్ బాషా, శ్రీమతి చాంద్ బేగం గార్ల 50వ వివాహ వార్షికోత్సవం సందర్భంగా దంపతులను దుస్సాలువ గులాబీ మాలలతో ఘనంగా సత్కరించి భారీ కేక్ కట్ చేసి హార్దిక శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. పై కార్యక్రమాల్లో రత్నమ్మ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు మరియు సంయుక్త సేవా సంస్థ గౌరవ సభ్యులు ఎంవి ప్రసాదరావు, సంయుక్త సేవా సంస్థ సభ్యులు విశ్రాంత ప్రధానోపాధ్యాయులు రఘుకుమార్ రెడ్డి, ఎం అజిత్ బాబు, హ్యాపీ సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సయ్యద్ ఘనిబాషా, సంయుక్త సేవా సంస్థ కార్యాలయాలు చదువుకుంటున్న విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్యక్రమంలో పాల్గొన్న అతిథులు మాట్లాడుతూ బాష గారు ప్రభుత్వ వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ హాస్టళ్లలో వసతి గృహ సంక్షేమ అధికారిగా అంకిత భావంతో విధులు నిర్వహించి అధికారులు మన్ననలు, ప్రేమాభిమానాలు పొందారని, ఉద్యోగ విరమణ తర్వాత కూడా స్వచ్ఛంద సంస్థలలో సేవలు అందిస్తూ సేవాభావంతో పనిచేస్తున్నారని, ప్రతి పురుషుని విజయం వెనుక శ్రీమతి యొక్క సహాయ సహకారం ఉంటేనే సాధ్యమవుతుందని, ఈ దంపతులు ఆయురారోగ్యాలతో మరెన్నో పెండ్లి రోజులు జరుపుకోవాలని, మరెన్నో సేవా కార్యక్రమాలు చేయాలని కోరారు. విశ్రాంత లెక్చరర్ ప్రసాదరావు ప్రేమపూర్వకంగా దంపతులను సత్కరించి ఆశీస్సులు తెలియజేస్తూ నూతన దుస్తులను అందజేశారు. ఖాదర్ బాషా గారు మాట్లాడుతూ తమ యొక్క 50వ పెళ్లి రోజు సందర్భంగా మిమ్మల్ని ఎంతో ప్రేమతో ఘనంగా సన్మానించిన సంయుక్త సేవా సంస్థ సభ్యులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నామని తెలిపారు. తన చివరి రక్తపు బొట్టు వరకు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు.
Thank you sir. అందరు పట్టుకొని ఉండండి మాల. సార్, మీరు అందరూ పట్టుకొని ఉండండి సార్. ఎవరైనా పట్టుకో. ఈ మాల బాషా సార్కి ఇవ్వండి. పట్టుకోండి. పట్టుకోండి సార్. అమ్మాయి తీసుకోండి.
మీరు కూడా రండి.
యా,
చూడండి, రామ్మా. పట్టుకోండి, చెయ్యండి.
మాల పట్టుకోండి. మాల పట్టుకోండి. అందరూ వచ్చేసేయమ్మా. సమయం నువ్వు ఎక్కువ చాలా కొంచెం వెనక్కి జరుగు.
అలా టోపీ పెడతాం.
తీసుకోండి.
ఆడవాళ్ళకి పెడతారు సార్, ఆడవాళ్ళకి
పెట్టు, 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 పెట్టు,
పెడతారు పెడతారు.
వద్దులే, ఆడవాళ్ళకి వద్దులే.
ఆడవాళ్ళకి వద్దులే,
సార్ చాలు,
వద్దంటే వద్దులే.
అది వద్దులే.
సార్ చాలు.
అంటే ఆ లేడీగా
వీడియో తీ పాప. అట్లాగే
హ్యాపీ మ్యారేజ్ లైఫ్ చెప్పండి.
ఉండు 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 ఉండు.
విడిగా రెండు అటు రెండు ఇటు పెట్టు.
మిస్బా. ఓయ్ ఇదొకటి.
అందరూ అటు చూడండి, ఫోటో సైజ్ చూడండి. అందరూ ఫోటో సైజ్ చూడండి. రే కూర్చో, రే ఎర్రడా కూర్చో, కూర్చో, బాగా కూర్చో, కింద కూర్చో
రోహిత్.
కనపడటం లేదని చేస్తున్నాడు.
పండు, కింద కూర్చో.
హైజా.
అందరూ వస్తారు, కూర్చోండి. ఇప్పుడు
మై సరి.
షేక్ రాకూడదు. సమయ నీ ఫోన్లో అది.
అందరికీ నమస్కారాలు. పిల్లలందరికీ నా యొక్క శుభాశీస్సులు తెలుపుకుంటూ ఈరోజు సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు గంగపట్నం సురేంద్ర గారి ఆధ్వర్యంలో నేను, అంటే నా పేరు ఖాదర్ బాషా, చాంద్ బేగం, మా దంపతుల 50వ వివాహ వార్షికోత్సవం సందర్భంగా సంయుక్త సేవా సంస్థ కార్యాలయం నందు ఆనందోత్సాహాల మధ్య కేక్ కట్ చేసి మాలలతో దుశ్శాల్వాలతో ఘనంగా సత్కరించి మా దంపతులకు ప్రేమాభిమానాలు మాకు అందించినందుకు సంయుక్త సేవా సంస్థకు ఒకసారి హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఉదయాన్నే సురేంద్ర గారు ఫోన్ చేసి, సార్ మా సంస్థ కార్యాలయంలో మీ 50వ పెళ్లి రోజు జరుపుకోవాలనుకుంటున్నాం, పిల్లల మధ్యన ఆనందోత్సవాల మధ్యలో జరపాలని మా తలంపుతో మేము నిర్ణయానికి వచ్చాం, మీ దంపతులు తప్పక రావాలి సార్ అని చెప్పి అడిగిన వెంటనే, అంతకుముందు హ్యాపీ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సయ్యద్ గనీ బాషా 2-3 రోజుల క్రితమే, మీరు సార్ ఎక్కడ కూడా పోవద్దు, నాకు తప్పక మీ ఆ అవకాశం నాకు ఇవ్వండి, ఈసారి మా హ్యాపీ సంస్థ ద్వారా మేము కార్యక్రమాన్ని నిర్వహించాలనుకుంటున్నామని చెప్పడం కూడా జరిగింది. తర్వాత సురేంద్ర గారు చెప్పిన తర్వాత పిల్లలంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే పిల్లల మధ్యన 30 సంవత్సరాలు ఉద్యోగం చేసి వారి యొక్క ప్రేమాభిమానాలు, వాళ్ళ యొక్క ఆత్మీయత అనురాగాలు నేను అందుకున్నటువంటి సందర్భం. సరే, పిల్లల మధ్యలో జరుపుకోవాలనుకుంటున్నాం కాబట్టి అక్కడ జరుపుకుంటేనే బాగుంటుంది అని చెప్పి గనీ భాష గారికి కూడా తెలియజేయడం జరిగింది. గనీ భాష పెద్ద మనసుతో, సార్ సురేంద్ర గారు చెప్పినట్టుగానే మీరు విద్యార్థుల మధ్యలో మీ యొక్క వివాహ వార్షికోత్సవం జరుపుకోండి సార్, మేమందరం కూడా వస్తాము, మీకు మా యొక్క శుభాశీస్సులు తెలియజేస్తాం సార్ అని చెప్పి చెప్పడం జరిగింది. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. 50 సంవత్సరాలు నేను వివాహం చేసుకుని 50 సంవత్సరాలు అయింది. గతంలో ఒక 3-4 పర్యాయాలు ఇదే విధంగా అట్టహాసంగా ఆర్భాటంగా ఎన్నో వివాహ వార్షికోత్సవాలు చేసుకున్నాం. 48వ వివాహ వార్షికోత్సవం గనిభాష ఆధ్వర్యంలో విశ్వశాంతి స్కూల్లో స్వచ్ఛంద సంస్థలందరూ కలిసి ఘనంగా సత్కరించడం జరిగింది. 49వ వివాహ వార్షికోత్సవం డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు మా గురువులు, పెద్దలు, మాకు దైవ సమానులు, వారి యొక్క ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించడం జరిగింది. ఈరోజు సేవాభావంతో ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి సురేంద్ర, మరి ఈరోజు ఎందుకంటే సురేంద్ర కూడా ఒకప్పుడు హాస్టల్ విద్యార్థి. నాకు అతను విద్యార్థిగా ఉన్నప్పటి నుంచి కూడా నాకు అతనితో మంచి సంబంధాలు, ప్రేమపూర్వక బంధాలు ఉన్నాయి. ఆయన సంయుక్త సేవా సంస్థ స్టార్ట్ చేసిన తర్వాత కూడా అతని కార్యక్రమాల్లో ఎన్నోసార్లు ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా నా యొక్క ప్రేమాభిమానాలు, సహాయ సహకారాలు అందించడం జరిగింది. అందుకని ఈరోజు మేము ఇక్కడంతా కూర్చొని ఈ సంయుక్త సేవా సంస్థ కార్యాలయంలో ఈ కార్యం జరుపుకోవడం అనేది నిజంగా చాలా అదృష్టంగా.